Katragadda Prasad నిర్మాతగా అనుపమ ప్రొడక్షన్స్ బ్యానర్లో అక్కినేని నాగేశ్వరరావు, గిరీష్ కర్నాడ్, బేబీ సునైనా, రాజేష్ వంటి వారు నటించగా మోహన్ గాంధీ దర్శకత్వంలో వచ్చిన చిత్రం ప్రాణదాత. ఈ చిత్రంలో యంగ్ హీరోయిన్ గా చార్మిళ అనే నటి నటించింది. ఇక ఈమె పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ రెండవ తేదీన జన్మించింది. ఈమె చెన్నైలో జన్మించి నటిగా పేరు తెచ్చుకుంది. మొదటగా కిషోర్ సత్య అనే వ్యక్తిని పంతొమ్మిది వందల తొంభై ఐదులో వివాహం చేసుకుని తొంభై తొమ్మిదిలో విడాకులిచ్చింది. తర్వాత రాజేష్ అనే నోకియా సంస్థలో పనిచేసే ఇంజనీర్ని వివాహం చేసుకుంది. రెండు వేల ఆరులో వివాహం చేసుకున్న వీరు రెండు వేల పద్నాలుగులో విడాకులు తీసుకున్నారు. ఈమెకి అడోనిస్ జుడే అనే కుమారుడున్నారు. ఈమె తల్లిదండ్రులు మనోహరన్, హైస్. ఈమె తండ్రి మనోహరన్ వెటర్నరీ డాక్టర్గా పనిచేస్తూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేసేవాడు. తల్లి హైస్ మాత్రం గృహిణి. ఇక ఈమె మలయాళం, తమిళ, తెలుగు, కన్నడ భాషల్లో నటించింది. అత్యధికంగా మలయాళ చిత్రాల్లో నలభైకి పైగా యాక్ట్ చేసింది. ఈమె తమిళ క్యాథలిక్ ఫ్యామిలీలో జన్మించింది. ఈమెకి ఏంజెలీనా అనే చెల్లెలు కూడా ఉంది. ఈమె పంతొమ్మిది వందల తొంభైలలో మలయాళ, తెలుగు, తమిళ నటుడు విలన్గా పలు చిత్రాల్లో నటించిన బేబీ ఆంటోనీని ప్రేమించింది. ఆయనతో కలిసి ఆరు చిత్రాల్లో నటించింది. చాలా కాలం వీరు సహజీవనం చేశారు. కానీ తల్లిదండ్రులకు bob anthony నచ్చకపోవడంతో వీరు తమ రిలేషన్ నుంచి బ్రేకప్ అయ్యారు. ఇక ఈ విషయంలో ఈమె మాట్లాడుతూ, మా తండ్రికి bob anthony అంటే ఇష్టం లేదు. ఆయన వయసులో నాకన్నా ఎంతో పెద్దవాడు కావడం ఓ కారణం కాగా ఆయన గురించి మా నాన్న చెడుగా వినడం మరో కారణం. దాంతో మా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. దాంతో ఆంటోనీ యుఎస్కి వెళ్లి తిరిగి రాలేదు. ఆయన సోదరుడే వీటన్నింటికి కారణమని మీడియాకు చెప్పుకొచ్చింది. ఇక ఈమె తెలుగులో అసాధ్యులు అనే చిత్రంలో కూడా నటించింది. ఇక ఈమెను తమిళంలోకి శింబు తండ్రి నటుడు దర్శకుడు టి రాజేందర్ పరిచయం చేశాడు. ఇక మలయాళంలో ఈమె ఒయిలాట్టం, కిజే వరుం పట్టు, ధనం చిత్రంలో శిబి మలయాళీ, తయ్యకరం వంటి పలు చిత్రాల్లో నటించింది. ఈమెకి బాబ్ ఆంటోనీతో బ్రేకప్ అయిన తర్వాత ఆత్మహత్యాయత్నం చేయడం కలకలం సృష్టించింది. ఈ వార్త దక్షిణాది మీడియాలో పతాక శీర్షికలకెక్కింది. ఇలా ఈమె రెండు తెలుగు చిత్రాలు నటించి మంచి నటిగా పేరు తెచ్చుకున్న కెరియర్ పీక్స్ లో ఉండగానే ప్రేమ, పెళ్లి అంటూ తన కెరియర్ ని తానే నాశనం చేసుకుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోలను మరిన్ని చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.